నల్గొండ జిల్లా చిట్యాల మున్సిపాలిటీ పరిధిలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పరిశీలించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గడిచిన ప్రభుత్వంలో అసంపూర్తిగా వదిలేసిన 240 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకు పంపిణీ చేస్తాం. ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చిట్యాల కేంద్రంలో ఈ ఇండ్లను కట్టించిన పోయిన ఎమ్మెల్యేకు వీటిని లబ్ధిదారులకు పంపిణీ చేయడం చేతకాలే. ఈ విషయం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి ఆయన అనుమతితో లబ్ధిదారులను ఎంపిక చేసి ప్యాచ్ వర్క్ కింద ఆ ఇంటిని ఎంత ఖర్చు వస్తుందో ఆ యాజమానికి ఇవ్వడం జరుగుతుందని ఎమ్మెల్యే అన్నారు. ఈ ఇండ్లకు రవాణా సదుపాయాలు, సబ్ రోడ్లు, కాంపౌండ్ వాల్ నిర్మాణం చేస్తాం. త్వరలో లబ్ధిదారులను ఎంపిక చేసి ఇండ్లను పంపిణీ చేస్తామని చెప్పారు. ఇవి కాకుండా సొంత స్థలం ఉన్న వారికి ఇందిరమ్మ ఇండ్లు ప్రత్యేకంగా మంజూరు చేస్తాం. ఈ ప్రభుత్వం ప్రతి పేదవారికి సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని చెప్పారు. పట్టణంలోని ప్రతి పేదవారికి ఇండ్లను అందిస్తాం, ఎవరూ అధైర్యపడవద్దని ఎమ్మెల్యే వీరేశం అన్నారు.
నేను హౌసింగ్ పీడీ గారు, అట్లాగే ఈ గారు, డిఈలు, ఏఈలు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మండల అధికారులు, జిల్లా అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రస్తుత ప్రజాప్రతినిధులు అందరం కలిసి గడిచిన ప్రభుత్వంలో అసంపూర్ణంగా మిలిగి ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఈరోజు పరిశీలించడం జరిగింది. మా అధికారులు ఇక్కడ జరిగినటువంటి పనిని, పెండింగ్ ఉన్నటువంటి పనిని అంచనాలేసి దాదాపు 240 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఆనాడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఫౌండేషన్ వేసి వర్క్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దీన్ని కంప్లీట్ చేసి లబ్ధిదారులకు అందించేటువంటి ప్రయత్నం ఆవగింజంతో కూడా జరగలేదు. చైర్మన్ గారు కొద్దిగా ఈ రోడ్లు ఇవి ఒక ప్రయత్నం చేయబోయిండు, ఆయన ముందుకు పోలే. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న గారు, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న గారు, మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మేమందరం హౌసింగ్ మినిస్టర్ గారి దృష్టికి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి, జిల్లా మంత్రుల దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. ఈ ఇండ్ల విషయంలో ఇక్కడ 240 ఇండ్లు వివిధ స్టేజీల్లో పనులయ్యి ఉన్నాయి. బ్రాహ్మణ వెల్లంలలో నియరెస్ట్ 150 వరకు వివిధ స్టేజ్లో పనులై ఉన్నాయి. ఔరవాణిలో 100 వరకు వివిధ స్టేజీల్లో, 80 వరకు వివిధ స్టేజీల్లో పని అయి ఉన్నాయి. గుండ్రాంపల్లిలో 56 బయటకు మనం రోడ్డు మీద పోతున్నప్పుడు చూడటానికి మనకు కనిపించే గోడలు మాత్రం పెట్టిర్రు, లోపల గోడలు పెట్టలే. అది ఒక దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నాయి. మా అధికారులు చెప్తుంటే, అరే ఇట్లెట్లా చేసిర్రు, బయటంగా గోడలు పెట్టి సున్నాలు వేసి లోన మాత్రం పని అంతా పెండింగ్ పెట్టిర్రు అని చెప్పేసి. అయితే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారి దృష్టికి, హౌసింగ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినటువంటి సందర్భంలో ఫస్ట్ లబ్ధిదారులను సెలెక్ట్ చేసి ఎవరి ఇల్లును అలా కేటాయించి ఆ ఇంటికి ఇంకెంత పని పెండింగ్ ఉందో ఆ పెండింగ్ డబ్బుల్ని కేటాయించినటువంటి ఇంటి యజమానికి ఇస్తే తన దగ్గరుండి జాగ్రత్తగా పని కంప్లీట్ చేసుకొని ఒక మంచి రోజు చూసుకొని గృహప్రవేశం చేసుకుంటారు. కాబట్టి ఆ విధంగా ఇవ్వాలనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. దానికి తోడు ఇక్కడికి రావటానికి దాదాపు ఎన్ని మీటర్లు అన్నది
250 మీటర్స్ అప్రోచ్ రోడ్, 250 kilometre road
starting నుంచి ఇక్కడి వరకు అప్రోచ్ రోడ్డు ఒకటి ఉన్నది.
250.
లోన సంబంధించినటువంటిది ఈ మెయిన్ సంబంధించినటువంటి రోడ్డుతో పాటుగా ఇక్కడ ఉండేటువంటి సబ్ రోడ్స్ కూడా ఉన్నాయి. ఈ రోడ్లు అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చే అప్రోచ్ రోడ్డు, చుట్టూ ఫెన్సింగు లేదా కాంపౌండ్ వాళ్ళు తిప్పేటువంటి ఒక విషయాన్ని కూడా ఆలోచిస్తున్నాం. ఈ అన్ని విషయాల్ని మా అధికారులు ఇచ్చినటువంటి రిపోర్టుని ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళేసి హౌసింగ్ మినిస్టర్ గారితో డిస్కషన్ చేసి త్వరలో ఒక నెల రోజులకు అటు ఇటుగా లబ్ధిదారులకి ఈ ఇండ్లు అందించేటువంటి ఒక ప్రయత్నం మేము 100% చేస్తాం. పట్టణంలో ఉండేటువంటి ఇల్లు లేని పేదవాళ్ళకు, సొంత జాగా ఉండి ఇల్లు కట్టుకోలేని పేదవాళ్ళకు చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే, వాళ్ళు ఉండంటే వాళ్ళ సొంత జాగాలలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం కూడా చేస్తాం. మొత్తంగా ఈ టౌన్లో